మన పుట్టిన ఏం చేస్తుంది చూడవే ఎక్కడికో బయటికి వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసి పిచ్చిదానా అటు చూడవే బుద్ధి నుంచి వాడు ఎవడో మన ఇంటి వైపు చూస్తున్నాడు ఇద్దరు కలిసి జెండా వేస్తే ప్లాన్ చేస్తారే నిన్ను ఇవాల చెప్ లైఫ్ ఏంటి ఏమనాకో ఏమొస్తరగా ఆ మరి నల్లగుంటే నేను ఏం జనే రే నల్ల వడవా పగల కొడ ఏం కనిపించట్లేదు నీకు నేం కావాల్సి వచ్చానా అబ్బ నిన్ను సైట్ కొట్టడానికిొక్కైపుకొని సల్మాన్ కన్నా వచ్చాడు బాబాయ్ నుంచి ఇప్పుడు నా చంపేస్తాను అయి బాబాయ్ పెద్దమ అవుది నిన్ను సారీ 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 నువ్వు షాపింగ్ కం రెడీ అవుతుంటే మధ్యలో లింక్లని పడతావా నిన్నసలు ఆగు నిన్ను ఇప్పుడు షాపింగ్ డిస్కౌంట్లాలి అంతే కదా అలా అయినా ఇంత నగదు ఇక్కడే ఉండి వచ్చేస్తా సరే ఏమే తొందరగా వస్తావా లంచ్ కట్టుమంటావా ట్రై చేస్తా హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడుతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఇటెందుకు అయిపోయే ఈ రోజు నువ్వు సునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనక ముందు చూడకుండా ఎవరి బైక్ పడితే వాడి బైక్ ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు బుక్ చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటావే అయిపోయావే ఇవన్నీ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే ఏంటే వద్దు వద్దు సింహం జూల్తో ఆడుకుంటావంటే నేనేదో నేను భయపెట్టాలనుకుంటే నువ్వేంటి సీన్ తగిన వాళ్ళు అయిపోతున్నావు అమ్మో నీకు తన్నం తల్లి ఇది తగులుకుంది బాబు ఐ లవ్

మార్కెట్లో గ్యాంగ్ నన్ను టీస్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దర్లో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒకరోజు రెస్టారెంట్కి వచ్చావు

ఓసారి వెనక్కి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తుంది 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 ఆ మేరే సాత్ డాన్స్ కరెండి ఆ రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడిని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళవు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్థు ఐ లవ్ యూ

ఏమైంద ఏంట్రా మాట్లాడుతావు నీకు రఘునాథ్ గారు కూతురు కావాల్సి వచ్చినాయి కూల్గా కూర్చొని నేను మాట్లాడుతున్నా కదా అన్నా టీయా మా అమ్మ కాఫీ చాలా బాగా పెడుతుంది అమ్మా కాఫీ అన్న పదని కూర్చొని ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగిన వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తండే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడ నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదండ్రా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి వెళ్ళుంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త అన్నా ఏం లేదన్నా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం ఓకే అన్నా అన్నా వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు నీదే వాడిద వాడిదేరా అది కాదన్నా నువ్వు వారికి వార్నింగ్ ఇస్తున్నట్టు వాడే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందన్నా ఎందుకే నేను అతను కావాలని అవాయిడ్ చేస్తున్నా పిచ్చిదానిలా అతను వెంట పడుతున్నావు నీకు అసలు ఏం తక్కువనే నా లైఫ్ లో అన్ని ఉన్నాయి అవన్నీ పార్దు కన్నా తక్కువే పుట్టకముందు మన తల్లిదండ్రి ఎలా ఉంటారో మనకి తెలియదు అలాగే మనకి పుట్టబోయే పిల్లలు ఎలా ఉంటారో కూడా తెలీదు మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా మనకి లేదు కానీ మనం చేసుకోబోయేవాడిని మాత్రం మనం సెలెక్ట్ చేసుకునే అవకాశం ఆ దేవుడు మనకిచ్చాడు పార్థు తప్ప నా భర్తగా ఎంత గొప్పవాడు వచ్చినా నా లైఫ్ లోట్గానే ఉంటుంది ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు ఏం లేదు నాన్న మాధురి గురించేనా ఈరోజు కాలేజీలో అమ్మాయి మాటలు విన్నానురా నిన్ను అంతగా ప్రేమించే ఆ అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుందంటే నిజంగా నీ లైఫ్ బాగుంటుందని నాకు అనిపిస్తుందిరా నిజమే నాన్న ఎందుకో తెలీదు నాకు కూడా అమ్మాయి అంటే చాలా ఇష్టం కానీ మనం ఏం జరిగిందో చూశారు కదా ఏమీ లేని దానికి ఎంత పెద్ద గొడవ చేశారు నేనుంటే ఎంతమందికైనా సమాధానం చెప్తాను అది నేను లేకపోతే అమ్మాయి లేకుండా నేను ఉండగలనేమో కానీ మీకేమైనా జరిగితే నేను తట్టుకోలేను రే నువ్వు మా కన్న కొడుకుగా మాకేమవుతుందో అని ఆలోచిస్తున్నావు అలాగే నేను నీ కన్న తండ్రిగా నువ్వు ఇష్టపడే అమ్మాయితో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను ప్రేమ అనేది నీ మనసుకు సంబంధించిన విషయం రా ఆలోచించుకో Please subscribe for more videos.